పండుగ వాతావరణంలో మధ్యతరగతి మందహాసం పుస్తకావిష్కరణ. ప్రముఖ రచయిత, సాహితీవేత్త, మానవతా విలువలు కలిగిన మహామనీషి Behara వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనల సభ విజయనగరం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఒక పండుగ వాతావరణంలో కుటుంబ సభ్యుల మధ్య మధ్యతరగతి మందహాసం పుస్తకావిష్కరణ అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన కలిగొట్ల సన్యాసిరాజు, ముఖ్య అతిథిగా విచ్చేసిన బహుభాషా గ్రంథకర్త డాక్టర్ వివివి రమణలు మాట్లాడుతూ మధ్యతరగతి గాథలు, వ్యధలను స్వయంగా పరిశీలించి అనుభవించి రాసిన గొప్ప రచయిత Behara సుబ్బారావు అని అభివర్ణించారు. ఆయన ముప్పై సంవత్సరాల క్రితం రాసిన కథలైన ఈనాటికి నిత్య నూతనంగా మన జీవితాలలో జరుగుతున్న అనేక సంఘటనల సమాహారంగా ఉన్నాయని విశిష్ట అతిథిగా పాల్గొన్న వ్యంగ్య కథల రచయిత డాక్టర్ కొచ్చెర్లకోట జగదీష్ ప్రశంసించారు. ఈ కథలపై సమీక్ష చేసిన ప్రముఖ పాత్రికేయులు కేఎస్ఎస్ బాపూజీ మాట్లాడుతూ కథలలో సునిశితమైన హాస్యాన్ని జోడిస్తూ తాను చెప్పవలసిన విషయాన్ని సున్నితంగా సునిశితంగా చెబుతూ ప్రతి కథకి రచయిత సుబ్బారావు గొప్ప కొసమెరుపులు ఇచ్చారని అన్నారు. పుస్తక సంపాదకులు సుబ్బారావు కుమారుడు Behara సత్యనారాయణమూర్తి మాట్లాడుతూ నాన్నగారి కథలు మూఢనమ్మకాలకు వ్యతిరేకంగాను సామాజిక చైతన్యానికి దగ్గరగాను ఉంటాయని అన్నారు. విశిష్ట అతిథులు మాట్లాడుతూ సుబ్బారావు కథలు మధ్యతరగతి కథలు కావని, అవి మధ్యతరగతి మహాభారతమని, అటువంటి గొప్ప కథల పుస్తకాన్ని సుబ్బారావు పుత్రుడు సత్యనారాయణమూర్తి ఒక పెద్ద గ్రంథంగా అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చి తండ్రి రుణం తీర్చుకున్న కొడుకుగా ధన్యుడయ్యాడని అన్నారు. అభ్యుదయ రచయితల సంఘం విజయనగరం జిల్లా శాఖ అధ్యక్షుడు జిఎస్ చలం, రాజోలుకు చెందిన రచయిత ఎంఎస్ సూర్యనారాయణలు మాట్లాడుతూ సుబ్బారావు గారి కథల మీద సమగ్రమైన విమర్శ రావాలని, ప్రముఖ విశ్వవిద్యాలయాల్లో పరిశోధన జరగాల్సిన ఆవశ్యకత ఉందని అన్నారు. సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి రత్నాల బాలకృష్ణ సభా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ విజయనగరం జిల్లా మాండలికానికి పెద్ద పీట వేసి తన రచనలలో ఉత్తరాంధ్ర యాసను ముందు తరాలకు అందించడానికి చేసిన ప్రయత్నం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది నాలుగేశ్వరరాజు, రచయిత కాగుపాటి నారాయణమూర్తి వంటి అనేక మంది ప్రముఖులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా Behara వెంకట సుబ్బారావు జ్ఞాపకాలను, మధురమైన స్మృతులను వీడియోల ద్వారా ప్రదర్శించారు. అభ్యుదయ రచయితల సంఘం విజయనగరం జిల్లా శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం అందరినీ అలరించింది.